MANGALAGIRIలో మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యాన పేద చేనేత సామాజిక వర్గంకు చెందిన విద్యార్థులకు అందజేసే ఉపకార వేతనాలకు సంబంధించిన అప్లికేషన్స్ ఈ నెల ఇరవై ఒకటిన అందజేయడం జరుగుతుందని సొసైటీ ప్రతినిధులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ప్రగడ రాజశేఖర్ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను వారు మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ప్రతినిధులు గంజి రవీంద్రనాథ్, జొన్నాదుల బాబూజీ తదితరులు పాల్గొన్నారు.
నలభై రెండవ వార్షికోత్సవం రేపు మాస్టర్ వేవర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో ఇరవై ఒకటవ తారీఖు అంటే రేపు ఆదివారం నాడు అప్లికేషన్స్ స్టూడెంట్స్ అందరికి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పిల్లల తల్లిదండ్రులందరూ కూడా MANGALAGIRIలో చేనేతకు సంబంధించినటువంటి అందరూ కూడా వాళ్ళ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి అప్లికేషన్స్ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మనం ఇంజనీరింగ్ కాలేజీ ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ టెన్త్ దగ్గర ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఇంజనీరింగ్ చదివి ఏది చదివినా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ అట్లానే డిగ్రీ కానీ ఇవన్నీ చదివేటటువంటి పిల్లలందరికీ కూడా అప్లికేషన్స్ ఇచ్చేటటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా మాస్టర్ వేవర్స్ అసోసియేషన్ బిల్డింగ్ దగ్గరకు వచ్చి అప్లికేషన్స్ తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత.
శ్రీ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ గత నలభై రెండు సంవత్సరాల నుంచి చేనేత వర్గానికి చెందినటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకి చదువు కోసం ఆర్థిక సహాయము, అలాగే కొన్ని చదువుకు సంబంధించినటువంటి ఉపకరణాలు ఇస్తూ వస్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం షరాబ్ బజార్లోని మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ బిల్డింగ్ నందు విద్యార్థులు ఈ ఉపకార వేతనాల కోసం అప్లికేషన్స్ని ఇవ్వటం జరుగుతుంది. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఎంబీఏ, ఎంసీఏ చదివే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆదివారం ఉదయం పది గంటల పద పది గంటలకి master weavers association hall building నందు ఈ అప్లికేషన్స్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖున ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క నలభై రెండవ వార్షికోత్సవం శ్రీ మార్కండేయ కళ్యాణ మండపంలో జరుగుతుంది. ఆ సందర్భంగా ఒక నెల రోజుల ముందుగానే ఈ అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ తీసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వాటిని ఫిల్ చేసి ఒక వారం రోజుల్లోపు అదే మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో కనుక తిరిగి సబ్మిట్ చేయగలిగినట్లయితే వాటికి వాళ్ళకందరికీ కూడా ఈ స్కాలర్షిప్స్, అలాగే క్యాలిక్యులేటర్స్ ఇటువంటివన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది.